శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? మా రాజమండ్రిలో కన్నా మీ హైదరాబాద్లో కొంచెం చలి ఎక్కువగా ఉంది. కాకపోతే రాజమండ్రిలో కూడా చలి ఎక్కువైంది. అక్కడ ఎమ్మెల్యే గారు అందరికీ మెసేజ్లు చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి, ఒక వీక్ డేస్ పాటు బాగా చలిగా ఉంటుంది అని మా వారు చెప్పారు. అందరూ తాతగారు ఎలా ఉన్నారు, మీరు ఎలా వదిలొచ్చారు అని అడుగుతున్నారు. మా వారికి ఒక 4 రోజులు ఎక్కువ పని లేదుట, అందుకని నేను చూస్తాను నువ్వు వెళ్ళు అని అన్నారు. నేను రావడానికి ముఖ్య కారణం ఏంటో చెప్తానన్నాను కదా. నేను ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ గురించి చెప్తాను. నేను చంద్రమోహన్ గారు మిసెస్ జలంధర్ గారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను 15 ఏళ్ళ నుంచి అని చెప్పాను కదా. అయితే నేను నేర్చుకునేది ఆవిడ పుస్తకాల ద్వారా, ఆవిడ మైత్రి కాలం ద్వారా తప్ప నేను డైరెక్ట్గా ఆవిడ ఎప్పుడూ కలవలేదు. నాకు ఆవిడంటే చాలా అభిమానం, నన్ను నేను చాలా మోల్డ్ చేసుకున్నాను. అవే మీకు చెప్తూ ఉంటాను జీవితంలో నెగిటివ్ పాజిటివ్ గురించి. అయితే ఇప్పుడు మన దేశానికి కూడా తిట్టుకోకుండా, దేశం ఇలాగా అలాగా అని తిట్టుకోకుండా మంచి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వండి, తప్పకుండా మారుతుంది. అది కూడా ఆవిడ చెప్పిందే అని నేను మీతో చెప్పేది. అయితే అంత నేను ఆవిడ కోసం కలవరిస్తున్నానని మా వారు కొంచెం చూడడానికి మా నాన్నగారిని నాకు పర్మిషన్ ఇచ్చి పంపించారు. నేను అందుకోసం రావడం జరిగింది. నిన్న ఆవిడతో అపాయింట్మెంట్ దొరికింది. నేను వెళ్ళి కలిసి మాట్లాడాము. చాలా గుడ్ రిసీవింగ్ అండి, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. 1.5 అవర్ అక్కడ స్పెండ్ చేసాము. అక్కడ చంద్రమోహన్ గారి ఫోటోలు అవి చూస్తే చాలా బాధ వచ్చింది. ఆయన కూడా మాకు చాలా అభిమాన నటుడు మా ఫ్యామిలీలో అందరికీ. అయ్యో ఆయన ఉండగా నాకు ఈ అవకాశం రాలేకపోయిందే అని బాధపడ్డాను. కానీ ఆవిడ చాలా ఫ్రెండ్లీగా, చాలా అసలు మన సొంత బంధువులు కన్నా చాలా ఎక్కువగా కూడా రిసీవ్ చేసుకున్నారు నన్ను, మా పిల్లల్ని. చాలా బాగా మాట్లాడారు. అది నా నెంబర్ అవి కూడా ఆవిడ తీసుకున్నారు. ఆవిడ నెంబరు ఎలాగ మా అబ్బాయి దగ్గర ఉంది, దాని ద్వారానే అప్రోచ్ అయ్యాము. అదండి సంగతి. నేను ఆవిడతో మాట్లాడిన వీడియోలు అది వీడియో అది కూడా మీకు అప్లోడ్ చేస్తున్నాను. నేను ఇంకా కూడా ఆవిడ ద్వారా తెలుసుకున్నది అవి నేను మీకు వీడియోల రూపంలో చెప్తూ ఉంటాను రోజు. అది నా ఇన్నాళ్ళకి నా డ్రీము ఫుల్ఫిల్ అయిందనమాట, ఆవిడని కలుద్దాము అన్నది. అది సంగతి. అందుకోసం నేను రావడం జరిగింది. 1-2 రోజుల్లో నేను మళ్ళీ వెళ్ళిపోతాను, మండే అలాగా. ఇదేంటి ఎవరినైనా కలుస్తామంటే వాళ్ళు వీలుని బట్టి కలుద్దాము అలా అన్నారు. మరి వాళ్ళకి కుదురుతుందో లేదో అన్నారు. మరి వాళ్ళకి కుదురుతుందో లేదో నేను కొంచెం బిజీగానే ఉన్నాను. నేను ఈ మధ్య అసలు మా మదర్ పోయిన తర్వాత నాన్నగారిని వదిలి ఎక్కడికి వెళ్ళలేదు కదా. మా వాళ్ళంతా మా మేనమామలు, మా పింటల్లి అందరూ హైదరాబాదే. అందరూ వచ్చావా రా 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 అని గొడవ చేస్తున్నారు. అందుకని నేను ఆ పనులు కూడా ఉన్నాయి. దాన్ని బట్టి దీన్ని బట్టి మనం కలవడం అన్నది చెప్తాను నేను. అది ఇదేంటి, కలిసినా కలవకపోయినా నేను రోజు మీకు కనిపిస్తూనే ఉంటాను కదా, మీరు నాకు కనిపించరు. అందుకోసమని వీళ్ళని బట్టి నేను తప్పకుండా చెప్తాను. వీడియో అది చూడండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.